ఆది కాండము నలభై ఒకటో అధ్యాయం నలభై రెండో వచనంలో మరి ఐగుప్తు దేశపు యొక్క రాజు అయినటువంటి ఫరో మరి యోసేపునకు ఇచ్చినటువంటి అధికార మొదటి మొదటి అధికారము ఫరో యొక్క ఉంగరాన్ని యోసేపు చేతికి పెట్టాడు. అనగా రాజముద్రిక, రాజరికానికి సాదృశ్యం అనేది. రెండవదిగా సన్నపు నార వస్త్రాలు యోసేపునికి ఇచ్చినట్లుగా చూస్తున్నాం, మరి రాజవస్త్రాలు. మూడవదిగా మరి ఫరో యొక్క మరి గొలుసును యోసేపు యొక్క మెడకు వేసినట్లుగా చూస్తున్నా, బంగారు గొలుసు యోసేపు మెడకు వేశాడు. నాలుగవదిగా ఫరో యొక్క రథాన్ని, రెండవ రథాన్ని ఆ యొక్క యోసేపునికి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మరి ఐదవదిగా ప్రజలందరూ కూడా మరి వందనాలు చేయడని అని ఆజ్ఞాపించగానే ప్రజలందరూ కూడా యోసేపుకు వందనాలు చేశారు. ఆరోదిగా మరి ఫరో అన్నాడు, ఐగుప్తు దేశమంతా మరి ఫరోను నేనే అయినా సరే మరి సింహాసన విషయంలో తప్ప నీవే సమస్త విషయాల్లో నీవే అధికారివై ఉంటావు. మరి ఎవ ఏ మనుషుడైనా సరే కాలినైనను చేతినైనను నీకు విరోధముగా ఎత్తకూడదని ఆ మరి అధికారం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మరి ఏడవదిగా మరి యోసేపునకు జన్నత్పనిహు అని పేరు పెట్టాడు. మరి ఈరోజు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు మరి యోసేపు వంశపు వాడై ఉండవచ్చును. కాబట్టి యోసేపు కూడా, యోసేపు యొక్క పేరు కూడా జన్నత్పనిహు అని పేరు పెట్టినట్టు చూస్తున్నాం. ఎనిమిదవదిగా మరి పొత్తి యాజకుడైనటువంటి పొతీఫరు యొక్క కుమార్తె అయినటువంటి ఆసనేతినిచ్చి యోసేపునకు వివాహం జరిగించినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పదిహేడు సంవత్సరాల వయసులో యోసేపు మరి తండ్రి నుంచి నుంచి మంచి నిలువుటంగి, తండ్రి ప్రేమించిన కుమారుడు కాబట్టి మరి ప్రభు పరలోక తండ్రి కూడా ప్రేమించాడు. మరి వారి ఇంటి నుంచి బయలుదేరి మరి పొతీఫరు ఇంట్లో దాసుడుగా వచ్చి పొతీఫరు యొక్క కటాక్షాన్ని పొంది ఆ తర్వాత విచారణకర్తగా నియమించబడి ఆ అక్కడి నుంచి మరి చెరసాలలో మరి వేయబడి చెరసాల నాయకుని యొక్క కటాక్షాన్ని కూడా పొంది చెరసాలలో విచారణకర్తగా నియమించబడి అక్కడున్నటువంటి మరి రాజు యొక్క మరి నేరం చేసినటువంటి పానాదాయకుల అధిపతి మరి భక్ష్యకారుల అధిపతి యొక్క కలలకు భావం చెప్పి మరి ఆ ప్రకారంగా జరిగిన తర్వాత మరి పానాదాయకుల అధిపతి మరి ఎప్పుడైతే యోసేపు ద్వారా మేలు జరిగిందో యోసేపు చేసినటువంటి మేలును మర్చిపోయాడు. అలాంటి సమయంలో యోసేపు రిక్వెస్ట్ చేసుకున్నాడు, నేను నా నేను హెబ్రీయుడను, నేను ఎలాంటి శిక్ష చే మరి నేరం చేయకుండానే శిక్ష అనుభవిస్తున్నానని నువ్వు మరి నీ యొక్క స్థితిలోకి వెళ్ళిన తర్వాత, రాజు సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత, నీ ఉద్యోగం నీకు వచ్చిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకోమని రిక్వెస్ట్ చేశాడు. కానీ ఆ యొక్క పానాదాయకుల అధిపతి మర్చిపోయాడు. రెండు సంవత్సరాల తర్వాత దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఫరోకి మరి దేవుడు రెండు రెండు కలలు ఇచ్చాడు. ఆ కలలు భావం ఎవరు చెప్పలేని పరిస్థితుల్లో ఐగుప్తు దేశం యొక్క మరి గారడీ విద్య గలవారైనను, విద్వాంసులైనను, శకునగాండ్రైనను ఎవరు ఆ కళ కళ భావ కళల యొక్క రాజు యొక్క ఫరో పొందినటువంటి ఆ రెండు కళలు, ఒక కళలు ఏంటంటే ఆ నైల్ నదిలో మరి అతను చూస్తూ ఉండగా మరి ఏడు బలమైనటువంటి ఆవులు వచ్చినాయి. తర్వాత రెండు బలహీనమైనటువంటి ఆ నైల్ నదుల నుండి వచ్చినాయి. ఆ బలమైన ఆవుల్ని బలహీనమైనటువంటి ఆవులు మృంగివేసినాయి. అయితే మరి మరి బలహీనమైనటువంటి ఆవులు మింగివేసినాయి, కానీ మరి అవి బలహీనంగానే అవి ఉన్నట్టు కూడా కనిపించలేదని మరి ఫరో ఒక కలగన్నాడు. రెండో కల, ఒక దండులో వేరు ఏడు మరి వెన్నులు పుట్టినాయి, తర్వాత బలమైనటువంటి వెన్నులు పుట్టినాయి, తర్వాత బలహీనమైనటువంటి మరి తూర్పు గాలి నుంచి వచ్చి ఆ యొక్క బలమైనటువంటి వెన్నుల్ని మింగివేసిన కలలు. అలాంటి భావాలు చెప్పే వారు ఎవరో లేని సమయంలో పానాదాయకుల అధిపతి తన తప్పిదాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మరి చెరసాల్లో ఉన్నటువంటి మరి యోసేపును మరి పిలిపించి క్షౌరం చేయించి మరి వస్త్రాలు మార్చి ఆ మరి యొక్క కళ మరి రాజుగారు ఎప్పుడైతే చెప్పాడో మరి యోసేపు తను తాను తగ్గించుకున్నాడు. మరి దేవుడే ఈ కళకు భావం తెలియపరుస్తాడని, దేవుడే తన యొక్క చిత్తాన్ని జరిగిస్తాడని, ఆ ప్రకారం ఏడు సంవత్సరాలు బలంగా మరి మంచి సమృద్ధి గల పంటలు పండుతాయని, మరి ఏడు సంవత్సరాలు బలం మరి భయంకరమైనటువంటి మరి కరువు దినాలు రాబోతున్నాయని, ఎలాంటి కరువు దినాలంటే ఆ మరి బలమైనటువంటి ఏడు సంవత్సరాలు పండే పంటలు కూడా మరి మృంగివేస్తాయని, మరి అలాంటి కరువు రాబోతుందని, ఆ కరువును తప్పించుకోబడాలంటే నీ యొక్క స యొక్క ఫరో సంస్థానంలో ఐగుప్తు దేశంలో మంచి జ్ఞానం కలిగినటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తిని ఎన్నుకొని మరి ఆ ప్ర సంవత్సరానికి ఒక మరి ప్రతి పంటలు బాగా పండించాలని ప్రతి సంవత్సరం కూడా ఐదో వంతు తీసి మరి మంచి గిడ్డంగుల్లో మంచి మరి పొదుపు చేయాలని ఎప్పుడైతే మరి యోసేపు మంచి సలహా ఇచ్చాడో మరి ఫరో మరి మరి బిత్తరపోయి మరి ఇంత దేవతల ఆత్మ కలిగిన వాడిని, మరి నైపుణ్యం కలిగిన వాడిని మన దేశంలో మరొకరిని కనుగొన గలమా అని అతని యొక్క మరి కను దృష్టి యోసేపు మీద పడినట్లుగా మరి యోసేపుకి మరి ఫరోకుని అతని సేవకుల దృష్టికిని యోసేపు మరి దయ పొందినట్టుగా చూస్తున్నాం. అయితే ఫరో అన్నాడు కదా, మరి ఐగుప్తు దేశం అంతటి మీద నేను నీకు అధికారం ఇస్తున్నాను, ఇదిగో సింహాసన విషయంలో తప్ప మరి నువ్వే అన్ని విషయాల్లో నువ్వు నాయకుడివై ఉంటావు, మమ్మల్ని మరి పరిపాలన చేయమని మరి ఎప్పుడైతే ఫరో మరి ఇచ్చినట్టు ఆజ్ఞాపించాడో, మరి ఏ విధంగా ఆజ్ఞాపించాడంటే అధికారం తన చేతినున్న ఉంగరం ఇచ్చాడు, తన యొక్క మరి సన్నపు నార వస్త్రాలు ఇచ్చాడు, రాజవస్త్రాలు ధరింపజేశాడు. మూడోదిగా మరి బంగారు గొలుసునిచ్చాడు, మరి రథాన్ని ఇచ్చాడు, నాలుగోదిగా రథాన్ని ఇచ్చాడు, ఐదోదిగా జనులందరినీ వందనాలు చేయండి, ఆయనకి నమస్కారం చేయండి అని మరి కేక మరి కేకలు వేయండి అని చెప్పినప్పుడు ఆ విధంగా గౌరవించాడు, సన్మానించాడు. మరి సింహాసన విషయంలో తప్ప మరి ఐగుప్తు దేశం అంతా కూడా ఏ మనుషుడు కాలు కానీ చేతి కానీ ఎత్తకూడదని, మరి నీవే ఫరోను నేనే కానీ నా త నా తర్వాత సమస్తం నీవే అని అలాంటి అధికారం ఇచ్చి పేరు మార్చాడు. జన్నత్ పనిహు అని పేరు మార్చాడు. తర్వాత వివాహం జరిగించాడు. ముప్పై సంవత్సరాల వయసులో వివాహం జరిగించినట్లుగా చూస్తున్నాం. ఆ విధంగా దేవుడు ద్వారా మరి దేవుడిచ్చినటువంటి కలల ద్వారా మరి యోసేపు అలాంటి గొప్ప స్వాస్థ్యాన్ని ఐగుప్తు దేశం మీద మరి పొందినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దేవునికి ఉపకారం చేస్తే దేవుడు తప్పకుండా ప్రత్యుపకారం చేస్తాడు. మనుషులకు ఉపకారం చేస్తే మరి దేవుడు కూడా ఉపకారం చేసే దేవుడై ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొర్దెకై కూడా అహష్వేరోషు మహారాజు విషయంలో మరి ఒక ఉపకారం చేశాడు. అహ అహష్వేరోషు మహారాజును చంపాలని ఇద్దరు బంటులు ఆలోచన చేస్తున్న సమయంలో అక్కడున్నటువంటి మరి మరి సైనికు సైనికుడిగా ఉన్నటువంటి మొర్దెకై కూడా, గుమ్మంలో ఉన్నటువంటి మొర్దెకై కూడా మరి ఆ యొక్క ఆ యొక్క సమా సమాచారాన్ని వారి వారి యొక్క దురాలోచనను మరి ఎస్తేరు ద్వారా మరి రాజుగారికి తెలియపరిచినప్పుడు రాజుగారు మరి విచారణ చేస్తే అది రుజువైంది రుజువైంది వారిని శిక్షించారు. కానీ మొర్దెకైకు మాత్రం ఎలాంటి ఉపకారం, రాజు యొక్క ప్రాణాన్ని తప్పించినటువంటి మొర్దెకైకు మాత్రం ఎలాంటి ఉపకారం జరగలేదు. మరి అతను మాత్రం అదే స్థితిలో ఉన్నాడు. అయితే చివరికి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నాడంటే ఎస్తేరు రాసిన గ్రంథం ఆరో అధ్యాయంలో ఆ యొక్క రా అహష్వేరోషు మహారాజుకి ఆ నిద్ర పట్టకుండా చేశాడు. మరి అలాంటి సమయంలో మరి రాజగ్రంథాన్ని తెప్పించుకొని చదువుతున్నప్పుడు మొర్దెకై స్టోరీ మరి చూశాడు. మొర్దెకైకి ఎలాంటైనా ఏ రాజు యొక్క మరి రాజును కనపరిచేవానికి, రాజు ప్రాణం తప్పించేవానికి ఎలాంటి ఉపకారం జరిగిందా అంటే ఎలాంటి ఉపకారం జరగలేదు. అలాంటి సమయంలో బయట మరి ఆ యొక్క హామాను నిలబడినాడు. హామాను పిలిపించాడు. హామాను లోపలికి వచ్చాడు. మరి రాజును గనపరిచేవానికి ఎలాంటి ఉపకారం చేయాలని ఆలోచన అడిగినప్పుడు చెప్పాడు, రాజ వస్త్రాలు ధరింపజేయాలి, రాజు గుర్రం ఎక్కించాలి, రాజు యొక్క కిరీటం ధరింపజేయాలి. ఆ విధంగా రాజు మరి రాజు మరి వీధుల్లో ఆ గుర్రం మీద రాజ వస్త్రాలు ధరింపజేసి రాజ కిరీటాన్ని ధరింపజేసి ఊరేగించాలి, మరి అందరూ వందనాలు చెల్లించాలని హామాను ఇచ్చినప్పుడు, హామాను సలహా ఇచ్చినప్పుడు నీవు వెళ్ళి మొర్దెకైకి ఆ విధంగా చేయమని మరి ఆజ్ఞాపించినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తండ్రి నుంచి తండ్రి ఇంట్లో నుండి బయలుదేరి మరి కుమారుడుగా ఈ లోకానికి ఈ భూమి మీదకి వచ్చి మరి ఈ భూమి మీద నుంచి పాతాళానికి వెళ్ళి మరి పాతాళ లోక శక్తుల్ని, ఆ యొక్క ఏడు నరక మరి సంబంధమైనటువంటి శక్తుల్ని ఆయన జయించి మరి బంధించి మరి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మరలా సజీవుడై తిరిగి లేచినప్పుడు మరి తిరిగి లేచినప్పుడు తన శిష్యుడైనటువంటి రొమ్మును ఆనుకుని ఉన్నటువంటి ఆ యోహాను చూస్తున్నాడు. మరి యో ప్రకటన రాసిన గ్రంథం మరి ఒకటో అధ్యాయంలో మరి యేసు మరి యేసు ప్రభు వారిని యోహాను ఏ విధంగా చూస్తున్నాడంటే ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో ఏ విధంగా చూస్తున్నాడో చూడండి. తిరగగా ఏడు సువర్ణ దీపస్తంభముల మధ్య ఏడు సువర్ణ దీపస్తంభముల మధ్య మనిషి కుమారుని పోలిన ఒకనిని చూసి తిని. యోహాను భక్తుడు చూస్తున్నాడు. ఏడు సంఘాలు, మరి దేవుడు దేవుడిచ్చినటువంటి ఏడు సువర్ణ దీపస్తంభాల మధ్య, ఏడు సంఘాల మధ్య వెలుగుతున్నటువంటి ఏడు సంఘాల మధ్య ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏ విధంగా సంచారం చేస్తున్నాడంటే ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రమును ధరించుకున్నాడు. ఆయన మరి పైనుంచి మరి క్రింద వరకు కూడా మరి ధరించుకున్నటువంటి పరిశుద్ధమైన వస్త్రాన్ని ధరించుకున్నాడు. రెండవదిగా ఆయన రొమ్మునకు బంగారు దట్టిని ధరించుకున్నాడు. మరి సత్యం, మరి మొదటిగా పరిశుద్ధత అయితే రెండవదిగా సత్యాన్ని ధరించుకున్నాడు. మూడవదిగా ఆయన తలను తల వెంట్రుకలను తెల్లని ఉన్నిన పోలినవై హిమమంత ధవలముగా ఉండెను.
కాబట్టి ఆయన చాలా ఆయన మరి జ్ఞానవంతుడు, చాలా ఆయన మరి ఆయన జ్ఞానవంతుడని వివేకని మరి ఆయన. అలాగే నాలుగవదిగా ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉన్నవి. ఆయన దుష్టత్వం చూడలేనంత నిష్కల్మషమైనటువంటి మరి జీవితం కలిగిన వాడు. మరి ఐదవదిగా ఆయన పాదములు కొలిమిలో పుటము వేయడిన వేయబడిన మరి సున్న వేయబడి ఉన్న మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. కాబట్టి ప్రభునందు ప్రేమనే దేవుని బిడ్డలారా, ఆయన పాదాలు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉన్నది. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వనిలాగా ఉన్నది. ఆయన మరి కంఠస్వరము విస్తార జల ప్రవాహాల ధ్వనిలాగా ఉన్నది. ఆయన తన కుడి చేతిని పట్టుకొని ఏడు నక్షత్రాలు పట్టుకుని ఉన్నాడు. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె ఉండెను. కాబట్టి ఇలాంటి పది రకాల అనుభవం కలిగినటువంటి ఆ మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఆ యోహాను చూస్తున్నట్లుగా చూస్తున్న మూడున్నర సంవత్సరాలు ఆయనతో సహవాసం చేశాడు, ఆయనతో ఉన్నాడు, ఆయన రొమ్మును ఆనుకుని ఉన్నాడు. అయితే ఇప్పుడైతే ఆయన మరో విధంగా చూస్తున్నాడు. ఆయన మరి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఏ విధంగా తండ్రి ఇంటి నుంచి బయలుదేరాడు, పోతీఫరు ఇంట్లో వెళ్ళాడు, అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా పరలోక తండ్రి నుంచి నుంచి ఇంటి నుండి మరి పోతీఫరు అనే ఈ ఒక భూమి మీదకి వచ్చి మరి పోతీఫరు ఇంటి నుంచి ఆ పాతాళానికి వెళ్ళినట్లుగా చెరసాల్లోకి వెళ్ళాడు యేసు ప్రభు వారు. మరి ఈ భూమి మీద ఆయన ఏ విధంగా ముప్పై వెండి నాణ్యాలకు మరి యూదా ఇస్కరియోతు అమ్మివేశాడో, యోసేపును కూడా ఆ యొక్క తన సహోదరులు ఇరవై వెండి నాణ్యాలకి ఆ మరి అమ్మివే అమ్మివేసినట్లుగా చూస్తున్నాం. పోతీఫరు ఇంటిలోకి వెళ్ళి మరి పోతీఫరు ఇంటి నుండి ఆయా చెరసాల్లోకి యోసేపు ఏ విధంగా వెళ్ళాడో, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా మరి ఏ నేరం చేయకుండా ఈ భూమి మీద నుండి ఆయన పాతాళానికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. పాతాళంలో మరి చెరసాలలో మరి ఏ విధంగా మరి ఆ యొక్క యోసేపు మరి ఆ ఏ విధంగా వారికి ఉపకారం చేశాడో, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి పరిశుద్ధులకి ఆది కాండం నుంచి ప్రకటనగా మరి మలాకి వరకు ఉన్నటువంటి పరిశుల పరిశుద్ధులందరినీ కూడా ఆయనతో పాటు బంధించబడినటువంటి మరి వారందరిని కూడా యేసు ప్రభు వారు ఆయన మరణపు ముళ్ళును విరిచి ఆయన మరి సజీవుడై వారందరిని కూడా మరి పరదేశిని పాతాళంలో నుండి బయటికి తీసుకుని వచ్చినట్లు చూస్తున్నాం. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరలా ఆయన తండ్రి రాజ్యానికి వెళ్ళి తండ్రి సింహాసనం కుడిపార్శ్వమున ఏ విధంగా కూర్చుని ఉన్నట్టు ఉండుట యోహాను మరి చూస్తూ ఆయనను చూడగానే చచ్చిన వారి వలె క్రింద పడిపోయినట్లుగా చూస్తున్నాం. చచ్చిన వారి వలె క్రింద పడిపోతే గతంలో ఆయన రొమ్మున ఆనుకుని ఉన్నాడు. తండ్రి రొమ్ము రొమ్మున మరి యేసు ప్రభు వారు ఏ విధంగా ఆనుకుని ఉన్నాడో యేసు ప్రభు వారి యొక్క రొమ్మున యోహాను ఆనుకుని ఉన్నాడు. అలాంటి శిష్యుడే నిజమైనటువంటి ఆ యేసు ప్రభు వారిని మహిమను చూసి చచ్చిన వాడి వలె క్రింద పడితే మరి ఆయన వచ్చి ఆయనను ముట్టినట్లుగా తగిన శక్తి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అప్పుడు చెప్తున్నాడు, నేను మొదటి వాడును, కడపటి వాడును, జీవించువాడును, మృతుడు నైతిని గాని ఇదిగో యుగ యుగాలు సజీ సజీవుడని ఉన్నాను. యోసేపు ఏ ఏ విధంగా మరి కరువు లేకుండా తన యొక్క తన వారందరినీ మరి యుగ యుగాలు తన వారందరినీ కరువు కాలమంతా ఆ యోసేపు వారందరినీ సంరక్షించి పోషించాడు. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు కూడా యుగ యుగాలు యుగ యుగాలు నీతి, శాంతి, సమాధానం, మరి దేవుని రాజ్యము మరి భోజనమును పానమును కాదు కానీ మరి మరి నీతియు సమాధానము పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నది. కాబట్టి పరలోకపు ఆనందము, అక్కడ దుఃఖం ఉండదు, మరణం ఉండదు. మరి ఈ లోకం వరకు ఆనందమే, మరి పరలోకంలో ఆనందమే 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 అని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోసేపు ఏ విధంగా తన ప్రజలందరికీ, ఐగుప్తు దేశమందరికీ, ప్రపంచమంతా కరువు లేకుండా యోసేపు ఏ విధంగా రాజ్య పరిపాలన చేశాడో అలాగే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా త్వరలో ఆయన నీతి మరి న్యాయము పరిశుద్ధాత్మ అందల ఆనందం ఆనందము ఇచ్చే దేవుడై ఉన్నాడని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించాలి.